హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ homeopathy physician doctor Chetan Raj గారు ఉన్నారు. బరువు తగ్గాలి అని చాలా మందికి అనుకుంటూ ఉంటారు కదా. సో డాక్టర్ గారు చెప్పబోయే ఒక బెస్ట్ ఫ్రూట్ అనేది ఒకటి ఉందండి. అది తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న స్టబన్ ఫ్యాట్ని తగ్గించే గుణం ఆ ఫ్రూట్కి ఉందని చెప్తున్నారు. సో అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? సో డాక్టర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్.
ముందుగా ఆ ఫ్రూట్ గురించి తెలుసుకునే ముందు అసలు బరువు ఎందుకు పెరుగుతారో కారణాలు ఏంటో చెప్పండి సార్.
బరువు ఎందుకు పెరుగుతారంటే ఇన్పుట్ ఎక్కువై అవుట్పుట్ తక్కువ అవుతే బరువు పెరుగుతారు ఇన్ షార్ట్.
ఓకే.
అంటే మనం తినే ఆహారం ఎంత మన బాడీకి కావాలి దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నారంటే బరువు పెరుగుతుంది. ఎందుకు? ఎందుకంటే ఆ ఫ్యాట్స్ ఏమో బాడీలో డిపాజిట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఓకే, సో మనం ఒకవేళ బరువు పెరగొద్దు అంటే మనం రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. Increasing the output, the energy spent ఎప్పుడు పెరుగుతుంది?
okay.
మన ఫిజికల్ యాక్టివిటీ పెరగాలి. సెకండ్ థింగ్ ఏంటంటే మనకు స్లీప్ సరిగా ఉండాలి. చాలామందికి sleep only four hours five hours అలా ఉంటుంది. లేదంటే కొందరికి డిస్టర్బ్ అయిపోతుంది స్లీప్. మీకు చూడండి, కొందరు పేషెంట్స్ నా దగ్గర వెయిట్ లాస్ గురించి వస్తారు. ఏమంటారు, మేము ఎంత పడుకోవడానికి ట్రై చేసినా మాకు నిద్ర వస్తలేదు. కొందరు ఏమంటారు, మేము పడుకుంటున్నాం కానీ ఒక పిన్ సౌండ్ వచ్చినా ఎవరైనా డోర్ తెరిచినా మాకు మేల్కొచ్చేస్తుంది అనేసి.
డిస్టర్బ్ అయిపోతుంది.
మళ్ళీ ఎవరైనా కిచెన్లో పని చేస్తున్నా మాకు మేల్కొచ్చేస్తుంది అనేసి. దాని అర్థం ఏంటంటే వాళ్ళ స్లీప్ సైకిల్ సరిగా లేదు. సో ఆ స్లీప్ సైకిల్ కూడా సరిగా ఉండాలి. Minimum seven to eight hours పడుకోవాలి మనిషి. అలా పడుకోవడం వల్ల కూడా వెయిట్ పెరగదు. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి చాలామందికి. అంటే ఇప్పుడు కొందరికి థైరాయిడ్ ప్రాబ్లం ఉండొచ్చు, కొందరికి హైపర్ టెన్షన్ ఉండొచ్చు. ఇంకా హైపర్ టెన్షన్ ఓకే. ఇంకోటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ దేంట్లో ఉంటుంది? పీసీఓడిలో ఉంటుంది. కొందరికి ఫైబ్రాయిడ్స్ అయిపోతాయి, దాంట్లో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉండొచ్చు.
ఓకే.
సో ఇట్లా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కూడా వెయిట్ అనేది పెరుగుతుంది కొందరిలో. ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే బింజ్ ఈటింగ్. ఈ రోజుల్లో అంటే ఇప్పుడు ఏదైనా సినిమా చూస్తున్నారు, వెబ్ సిరీస్ చూస్తున్నారు, ఏం చేస్తారు? పాప్కార్న్ తీసుకొని అయినా కూర్చుంటారు, లేదంటే ఏమైనా స్నాక్స్ తీసుకొని కూర్చుంటారు, తింటూనే ఉంటారు. ఎంతసేపు సినిమా నడిస్తే అంతసేపు తింటూనే ఉంటారు.
అవును.
దాన్ని బింజ్ ఈటింగ్ అంటారు. ఇది స్ట్రెస్లో కూడా కొందరు చేస్తారు. సో ఎందుకు బింజ్ ఈటింగ్ చేస్తారంటే వాళ్ళకు హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవుతుంది కంటిన్యూస్లీ. వాళ్ళకి ఇష్టం ఉన్నది తింటే. మిర్చి బజ్జీలు తింటారు, సమోసాలు తింటారు, పునుగులు తింటారు, అన్నీ తింటారు, తింటూనే ఉంటారు. ఇప్పుడు ఎంతసేపు సినిమా చూస్తే అంతసేపు తింటారు. కొందరు ఏం చేస్తారు, ఆఫీస్లో డెస్క్ ఉంటుంది కదా వాళ్ళది, ఆ డెస్క్లో స్నాక్స్ పెట్టుకుంటారు.
పని చేసుకుంటా తింటూనే ఉంటారు.
హ్మ్.
దాంతో కూడా వెయిట్ పెరుగుతుంది వాళ్ళది.
ఓకే.
సో ఈ బింజ్ ఈటింగ్ హ్యాబిట్ మనం అవాయిడ్ చేయాలి. దాని బదులు రా వెజిటేబుల్స్ కానీ హోల్ ఫ్రూట్స్ కానీ ప్రిఫర్ చేయాలి.
ఓకే.
దాంతో కూడా ఈ ప్రాబ్లం మీరు కొద్ది వరకు సాల్వ్ చేయవచ్చు.
ఓకే.
ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాళ్ళకు కూడా వెయిట్ పెరుగుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు చాలా స్ట్రెస్సెస్ అయిపోయినాయి జనాలకు. ఎర్లీ థర్టీస్లో వెయిట్ పెరగడం ఎందుకు? Loans, E M Is, installments, family problems, ఇంకా ఆల్టర్నేటివ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం చూస్తున్నారు చాలామంది.
ఎస్.
దానికి ట్రై చేస్తారు. ఉన్న జాబ్ సరిగా హ్యాండిల్ చేయలేకపోతారు, ఆ ఆల్టర్నేట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సరిగా హ్యాండిల్ చేయలేకపోతారు. దానివల్ల problems, stress very major reason.
హ్మ్. So once ఒకసారి బరువు పెరిగారంటే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా సార్, కాంప్లికేషన్స్, హార్ట్ అటాక్ కానీ, నీ పెయిన్స్ కానీ, ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
బరువు పెరిగారనుకోండి, ఫస్ట్ వచ్చే ప్రాబ్లం జాయింట్ పెయిన్స్ వాళ్ళకు.
ఓకే.
ఎందుకంటే మన జాయింట్స్ ఎంత బరువు హ్యాండిల్ చేయగలుగుతాయి, దానికన్నా ఎక్కువ బరువు మోస్తున్నాం మనం.
హ్మ్.
So automatically joint pain start అవుతాయి. దాని తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండదు బాడీలో.
ఓకే.
ఒక మనిషికి పనిచేసే హార్ట్ ఇప్పుడు రెండు మనుషులకు పనిచేయాలి ఒక దాంట్లో చూసుకుంటే బ్లడ్ ప్రెషర్ వచ్చేస్తుంది దాంతో.
ప్రెషర్ ఎక్కువ పెట్టాలి.
దాని తర్వాత హై బీపీ, దాని తర్వాత దీంట్లో ఇట్లనే వెయిట్ పెరుగుకుంటూ పోతే మీకు షుగర్ కూడా రావచ్చు, మళ్ళా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, దాని తర్వాత స్లీప్ ప్రాబ్లమ్స్ రావచ్చు, మీకు లేజినెస్ వస్తుంది.
హ్మ్. ఓకే.
అండ్ వెయిట్ చాలా పెరిగిపోయింది అనుకోండి, ఏమవుతుంది వాళ్ళకు లాస్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
హ్మ్. రైట్.
దాంతో యాంగ్జైటీ, డిప్రెషన్ ఈ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
హ్మ్.
సో మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కిడ్నీలు పాడవుతాయి, లివర్ పాడవుతుంది, బోన్స్ పాడవుతాయి, స్లీప్ పాడవుతుంది, ఓవరాల్ లైఫ్ ఇంపాక్ట్ అవుతుంది.
ఓకే.
రాలేని రోగాలు ఉండవు ఇంకా.
<chuckles> చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి.
సో అట్లా ఉంటుంది.
అందుకే ఎప్పుడు మన బరువుని అదుపులో పెట్టుకోవాలి. సో కమింగ్ టు మీరు అన్నారు కదా సార్, the best fruit అనేది ఒకటి ఉంది, అది తీసుకోవడం వల్ల మంచి ప్రోటీన్స్, వైటమిన్స్, సో బరువు తగ్గడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అంటున్నారు, ఏంటది?
ఆ ఫ్రూట్ పేరు అవకాడో.
ఓకే.
సో అవకాడో ఈ మధ్య మనం వింటున్నాం, మార్కెట్స్లో కూడా దొరుకుతుంది అవకాడో.
వింటున్నాము. యెస్. యెస్.
అండ్ ఇంతకుముందు ఓన్లీ యూఎస్లోనే దొరుకుతుండే అవకాడోస్, ఇప్పుడు ఇండియాలో కూడా ఈక్వల్లీ దొరుకుతున్నాయి.
హ్మ్.
సో ఏందంటే బెనిఫిట్ దీంట్లో, దీంట్లో ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి అవకాడోలో.
హ్మ్.
మీరు ఇప్పుడు ఏం డౌట్ వస్తుంది మీకు, ఫ్యాట్స్ ఉంటే మళ్ళీ వెయిట్ లాస్ ఎట్లా అవుతుంది అనేసి.
ఫ్యాట్స్ ఉంటాయి కదా! వె యెస్.
ఫ్యాట్స్లో రెండు రకాల ఫ్యాట్స్ ఉంటాయి.
హ్మ్.
ఒకటి సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్, ఇంకోటి unsaturated fatty acids. Saturated fatty acids ఎప్పుడైనా మన బాడీకి dangerous.
Okay.
Unsaturated fatty acids అంటే గుడ్ ఫ్యాట్. అది గుడ్ గుడ్ ఫ్యాట్ మనం కన్జ్యూమ్ చేస్తే అది ఫ్యాట్ మెటబాలిజంలో హెల్ప్ చేస్తుంది అన్నమాట.
హ్మ్. ఓకే.
సో దీంట్లో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి.
దీంతో మనం ఇది కట్ చేసి తినొచ్చు.
ఓకే.
దీంతో షేక్ లాగా, స్మూదీ లాగా చేసుకోవచ్చు మనం, అట్లా తీసుకోవచ్చు.
స్మూతీ లాగా.
అండ్ ఇది మీరు కన్జ్యూమ్ చేయండి, ఎప్పుడైతే మీకు అవైలబుల్ ఉంటుంది అప్పుడు కన్జ్యూమ్ చేయండి. ఇది చాలా బెనిఫిషియల్ ఉంటుంది వెయిట్ లాస్కి.
ఓకే.
మళ్ళీ ఇది కాకుండా ఇంకో బెనిఫిట్ ఏముంటుంది అంటే దీంతో ఎప్పుడైతే మీరు ఇది కన్జ్యూమ్ చేస్తారో అప్పుడు మీకు ఫీలింగ్ ఆఫ్ సాటియేషన్ కూడా వస్తుంది. ఎందుకంటే హెవీ ఉంటుంది ఇది బాగా. సో ఆటోమేటికలీ మీరు తక్కువ తీసుకున్నా మీకు ఫీలింగ్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో క్వాంటిటీ కూడా తక్కువ పోతుంది. ఇంకోటి వెరీ ఇన్నోవేటివ్ ఇన్నోవేటివ్ థింగ్ చెప్తాను నేను.
ఓకే.
ఇప్పుడు మనకు సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, మనకు కొబ్బరి నూనె ఉంటుంది కదా, అట్లా అవకాడోది కూడా నూనె దొరుకుతుంది మీకు.
అవును. ఓకే.
సో ఆ ఆయిల్ మీరు కుకింగ్ కోసం వాడొచ్చు. దీని స్మోక్ పాయింట్ కూడా హై ఉంటుంది.
ఓ
అంటే మీరు ఫ్రైస్ చేసుకున్నా, మీరు ఫ్రైడ్ రైస్ చేసుకున్నా, మీరు ఏది చేసుకున్నా దీంతో చేసుకోవడం వల్ల మీకు ఎక్కువ డ్యామేజ్ ఉండదు. ఉన్న ప్రోటీన్స్కి కానీ కార్బోహైడ్రేట్స్కి కానీ విటమిన్స్, మినరల్స్ ఏదైతే కుకింగ్ చేస్తారు కదా అవి ఎన్నోసార్లు హీటింగ్ చేయడం వల్ల అవి పాడవుతాయి. సో అవి కూడా అవ్వవు.
పాడవుతాయి.
అండ్ అవకాడోస్ది ఇంకో ఇంపార్టెంట్ బెనిఫిట్ ఏంటంటే దీంట్లో డైటరీ ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఫైబర్ ఎక్కువ ఉన్నప్పుడు ఈజీగా కార్బోహైడ్రేట్స్ నుంచి షుగర్ అబ్జార్బ్ అవ్వదు మీ బాడీలో. సో ఎప్పుడైనా మీకు వెయిట్ ఎక్కువ ఉంది, డయాబెటీస్ ఉంది అంటే మీరు ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే ఫైబర్ ఫుడ్ కొద్దిగా తక్కువ అబ్జర్వ్ అవుతుంది గ్లూకోజ్ ఏదైతే మీరు తీసుకుంటారు కదా దాంట్లోకి వెళ్ళి.
ఓకే.
సో అది కూడా దీంట్లో ఎక్కువ ఉంటుంది. కొందరు స్లీప్ డిప్రైవ్డ్ ఉంటారు, ప్లస్ వాళ్ళకు ఓవర్ వెయిట్ ఉంటుంది. వాళ్ళని కూడా వాళ్ళ డయట్ని కానీ వాళ్ళ హెల్త్ని కానీ మేనేజ్ చేయడానికి ఇది మంచిగా ఉపయోగపడుతుంది.
చాలా బెనిఫిట్స్ ఉన్నాయి సార్. ఓన్లీ బరువు తగ్గడానికే కాదు, సో డయాబెటిక్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
అండ్ ఫైబర్ ఎక్కువ ఉంటుందన్నారు, కాన్స్టిపేషన్కి యూస్ఫుల్ అవుతుంది. Very nice. So coming to మన హోమియోపతిలో బరువు తగ్గడానికి ఏదైనా మెడికేషన్స్ ఉన్నాయంటారా?
డెఫినెట్లీ హోమియోపతిలో బరువు తగ్గడానికి మెడిసిన్స్ ఉన్నాయి. కానీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు మనం పేషెంట్ టు పేషెంట్ మందులు వేరీ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు నా నేనున్నాను, నాకు వెయిట్ గెయిన్ ఎప్పటి నుంచి అవుతుంది, ఎందుకు అవుతుంది, అండర్లయింగ్ కాజ్ ఏముంది, నా మెంటల్ స్టేట్ ఎట్లుంది, దాన్ని బట్టి మనం మెడిసిన్స్ ఇస్తాం పేషెంట్కి. ఇప్పుడు వేరే ఎక్స్వైజెడ్ పేషెంట్ ఉన్నాడు, ఆ పేషెంట్కి కాలేజ్లో ఉన్నప్పుడే వెయిట్ గెయిన్ స్టార్ట్ అయింది. అది దేనికి స్టార్ట్ అయింది? అది థైరాయిడ్ వల్ల స్టార్ట్ అయిందా, లేదంటే బింజ్ ఈటింగ్ వల్ల స్టార్ట్ అయిందా, రూట్ కాజ్ అనేది తెలుసుకొని మనం అకార్డింగ్లీ ట్రీట్ చేస్తాం.
రూట్ కాజ్ అనేది తెలుసుకోవాలి.
ప్లస్ మైండ్ సిమ్టమ్స్కి మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. ఇట్లా చాలామంది పేషెంట్లు వచ్చారు, వాళ్ళకి చాలా మందికి వెయిట్ కూడా తగ్గింది మన హోమియోపతి మెడిసిన్స్ తోటి. ఇంకోటి ఇప్పుడు కొద్దిగా వెయిట్ లాస్ మీరు జర్నీ ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే కొందరికి వాళ్ళ టార్గెట్ They have to lose thirty to fifty kgs. అంత బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ జస్ట్ మీరు ఫోర్ ఫైవ్ కేజీస్ మీ బిఎంఐ ప్రకారం ఎక్కువ ఉంది మీ వెయిట్ అంటే ఒక మెడిసిన్ చెప్తాను.
ఓకే.
అది చాలామందికి బెనిఫిషియల్ ఉంటుంది.
ఓకే సార్, చెప్పండి.
ఆ మెడిసిన్ పేరు ఏంటంటే ఫైటోలెకా టూ హండ్రెడ్ పొటెన్సీ. ఇది మీరు తీసుకోండి daily five drops in one cup of water two times a day before your meals. అంటే బ్రేక్ఫాస్ట్ తినే ముందే ముందు తినాలి, డిన్నర్ తీసే చేసే ముందు తినాలి.
ఓకే. బ్రేక్ఫాస్ట్కి ముందు, night dinner. Okay.
And this will help in losing around four to five kgs.
Oh
దాని తర్వాత ఇంకా ఎక్కువ వెయిట్ లాస్ అవ్వాలి, ఇంకా కాంప్లికేషన్స్ అవ్వద్దు వెయిట్ గురించి అంటే మీరు నాకు కన్సల్ట్ చేయొచ్చు.
ఓకే. ఆన్లైన్ కన్సల్టేషన్స్ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయా?
ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా ఉన్నాయి.
Thank you doctor గారు, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు బరువు తగ్గాలంటే ఏం చేయాలి, అసలు బరువు ఉండడం వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి, మంచి remedy that is very useful avocado గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. So చూసారు కదా వ్యూవర్స్, డాక్టర్ గారు చెప్పినట్టు ఒబేసి ఒబేస్ ఉంటే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో మీరు కూడా గమనించారు కదా. సో డాక్టర్ గారిని కన్సల్ట్ అవ్వాలంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ డీటెయిల్స్కి అప్రోచ్ అవ్వచ్చు. ఆయన స్క్రీన్ మీద నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాము. ఏమైనా డౌట్స్ ఉంటే డాక్టర్ గారితో మాట్లాడండి.
SumanTV మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.